కూడా ఎదురుకొచ్చండి. చూడండి, మీ మీ సెక్రటరీ నుంచి అందరూ.
పాటు ఇందాక మన అందరిని అలరించినటువంటి ఈ దీంట్లో భాగంగా కొద్దిసేపట్లో గౌరవ జిల్లా కలెక్టర్ గారు పుష్పగుచ్చాన్ని ఇచ్చి ఈ యొక్క కార్యక్రమానికి స్వాగతం పలకవలసిందిగా. దీపం పరంజ్యోతి బ్రహ్మ దీపమోపహం దీపేన సజ్జిత సర్వం సాయంకాల దీపం నమోస్తుతే. మనం ఏ కార్యక్రమం చేయాలన్నా జ్యోతి ప్రజ్వలతోటి ఈ కార్యక్రమాన్ని మనం ప్రారంభించుకుంటూ ఉంటాం. ఈ జ్యోతి ప్రజ్వలన తెలియజేసుకుంటాం. మరి ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి ప్రజా
బుక్లో చదువుకుని ఉంటాం సింధు నాగరికత అని చెప్పేసి. ఇది భారత ప్రారంభమయ్యే వరకు కూడా మనము మరీ ముఖ్యంగా మన ప్రజాప్రతినిధుల సహ
ఆ పేర్లు పిలిచిన వాళ్ళందరూ వరుస క్రమంలో రండి.
గ్రూప్ గ్రూప్ ఫోటో పెట్టబ్బా.
సోలమూరి పద్మ, సోలమూరి పద్మ మేడం గారి ఉంది. అందరూ ఎర్ర పడండి. అవార్డు తీసు ఇలా తిరిగిపోతున్నాయి, అలా తిరిగి.
కాలింగ్. నేను చెప్పను. ఓకే.
వేడుకలో కేంద్ర హౌసింగ్ మరియు అర్బన్ అఫైర్స్ మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్ చేతుల మీదుగా కలెక్టర్ పి ప్రశాంతి గారు అవార్డును అందుకున్నారు. ఈ కార్యక్రమంలో C D M A commissioner Sampath Kumar, A P S I C M D Anil Kumar, additional commissioner P V Ramalingeshwar, M H O Vinutna, C O C incharge Raviteja పాల్గొన్నారు. రానున్న స్వచ్ఛ సర్వేక్షణ్ పోటీలలో మరింత మెరుగైన ర్యాంకు సంపాదించడం లక్ష్యంగా ఒక ప్రణాళికను సిద్ధం చేసి ఆ ప్రణాళికను అమలు చేసే దిశగా రాజమహేంద్రవరం నగరపాలక సంస్థ సిద్ధమవుతుంది.
మరియు గౌరవనీయులు పెద్దలు శాసనసభ సభ్యులు.
ధృవీకరణ ట్వంటీ సిక్స్ పర్సెంటేజ్తో ఇరవై రెండు వేల ఐదు వందల మార్కులు, రెండు వేల పంతొమ్మిదిలో తొంభై ఎనిమిదో స్థానము, రెండు వేల ఇరవైలో.
మన నగరం పరిశుభ్రతకు మారుపేరు. దానికి కారణమైన పారిశుధ్య కార్మికులకు, అధికారులకు, కూటమి కుటుంబ సభ్యులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేయాల్సిన అవసరం ఉంది. స్వచ్ఛ భారత్ మిషన్లో భాగంగా జాతీయ స్థాయి స్వచ్ఛ సర్వేక్షణ్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో అత్యుత్తమ ప్రదర్శన కనబరిచిన మన రాజమహేంద్రవరానికి జాతీయ స్థాయిలో నైన్టీన్త్ ర్యాంక్, రాష్ట్ర స్థాయిలో సెకండ్ ర్యాంక్ రావడం అన్నది మనందరం కూడా గర్వించదగ్గ విషయం. ఇందాకే గౌరవ ఏడీసీ గారు చెప్పినట్లుగా గత మూడు సంవత్సరాలుగా గమనించినట్లయితే ట్వంటీ ట్వంటీ వన్లో నలభై ఒకటవ స్థానంలో ఉన్నాం, ట్వంటీ ట్వంటీ టూలో తొంభై ఏడవ స్థానంలో ఉన్నాం, ట్వంటీ ట్వంటీ త్రీలో యాభై తొమ్మిదవ స్థానంలో ఉన్నాం. ఈ ఏడాది ట్వంటీ ట్వంటీ ఫోర్ పంతొమ్మిదవ స్థానానికి చేరుకున్నాం. నాడున్నది అదే పారిశుధ్య కార్మిక వ్యవస్థ, నేడున్నది అదే పారిశుధ్య కార్మిక వ్యవస్థ. కానీ మార్పు ఏంట్రా అంటే, నాడున్నది ఒక ఆలోచనతో ఉండే ప్రభుత్వం, నేడుండేది అవగాహన కలిగిన కూటమి ప్రభుత్వం అన్న విషయం మీరు అందరూ కూడా గమనించాలి. మా వాళ్ళే కొడుతున్నారు కూటమి సభ్యులు, నచ్చలేనట్లు ఉంది ఈ మాట. ఎందుకు ఈ మాట చెప్తా ఉన్నానంటే, రెండు వేల ఏడు నుంచి నగరం పైన అవగాహన కలిగిన కుటుంబంగా చెప్తా ఉన్నా, గత ఐదు సంవత్సరాలు చాలా తప్పిదాలు జరిగినాయి పారిశుధ్య పరంగా. నేను ఎన్నికల ముందు ఆరోగ్యకరమైన రాజమహేంద్రవరం అని అన్నప్పుడు రాజమహేంద్రవరానికి ఆరోగ్యం ఏంటని అన్నారు చాలా మంది. అంటే ఆరోగ్యకరంగా రాజమహేంద్రవరంలో ప్రజలు జీవించాలి అని అంటే పారిశుధ్య ప్రక్షాళన జరగాలి, డ్రైనేజ్ వ్యవస్థను కూడా మెరుగుపరుచుకోవాలని నేను అనేక సందర్భాల్లో చెప్పాం. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటి రోజు నుంచి అదే పని మీద ఉన్నా. మాకు అన్ని విధాలుగా ఈ రోజున ఈ విధంగా పారిశుధ్య వ్యవస్థని ప్రక్షాళన చేయడానికి, డ్రైనేజ్ వ్యవస్థను కూడా మెరుగుపరచడానికి సహకరించిన పారిశుధ్య వ్యవస్థకు, అధికారులకు అందరికీ కూడా కూటమి తరఫున అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.
రాజమండ్రి మున్సిపల్ కార్పొరేషన్ స్వచ్ఛ సర్వేక్షణ్ ఏదైతే మనకి ప్రతి సంవత్సరం ఆల్ మున్సిపాలిటీస్ పర్ఫార్మెన్స్ స్వచ్ఛతలో ఆ సర్వేక్షణలో మంచి ర్యాంక్ని సాధించి దానికి కారణమైన మన శానిటేషన్ స్టాఫ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని అభినందన చేసుకోవడానికి ఈ కార్యక్రమం మనం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ అభినందన సభకి ముఖ్య అతిథులుగా విచ్చేసిన నమస్కారం. అలానే ఈ గౌరవానికి కారణమైన శానిటేషన్ సిబ్బంది అందరికీ కూడా నమస్కారం, అభినందన. శానిటేషన్ అనేది మీరు కొద్ది రోజులుగా మనం అబ్జర్వ్ చేస్తే కొన్ని సంవత్సరాలుగా మీ అందరికీ బాగా తెలిసిందే. ఎవరైనా కొంచెం ఎక్స్టర్నల్గా చాలా బాగుండి ఇంటర్నల్గా బాగాలేకపోతే కామన్గా కామన్ మ్యాన్ యూస్ చేసే కామెంట్ ఏంటంటే ఫ్రంట్ పర్సనాలిటీ, బ్యాక్ మున్సిపాలిటీ. అవునా? అంటే అర్బన్లో శానిటేషన్ ప్రక్రియని అలా ఒక కామన్ మ్యాన్ కామెంట్ చేస్తూ ఉండేవారు. అర్బన్లో దోమలు ఎక్కువ, అర్బన్ ఏరియాలో, అర్బన్లో డ్రైనేజ్ సమస్యలు, అర్బన్లో శాండింగ్ ఏరియాస్ ఎక్కువ, అంటే వెండింగ్ యాక్టివిటీస్ ఎక్కువ, సిబ్బంది త్వరగా స్పందించరు, ఇలాంటి కామెంట్స్ అన్నమాట. అక్కడ నుంచి ఇప్పుడు మనము స్వచ్ఛత ర్యాంకింగ్లో కానీ స్వచ్ఛత ఫాలో అవడంలో కానీ అర్బన్ ఏరియాస్ ఈ స్టేజ్కి వచ్చాం. మనకి టూ థౌజండ్ సిక్స్టీన్లో స్వచ్ఛ భారత్ స్టార్ట్ అయినప్పటికీ అంతకుముందు నిర్మల్ పురస్కార్స్ ఉండేవి, నిర్మల్ అభియాన్ కూడా ఉండేది. మనం ఒకసారి మన జర్నీని ఒకసారి ఆలోచించుకుంటే మున్సిపాలిటీలో కానీ మున్సిపల్ కార్పొరేషన్స్లో కానీ మనం ఆలోచించేది ఏంటి అంటే ఎంతమంది వర్కర్స్ ఉన్నారు, డ్రైన్ క్లీనర్స్ ఎంతమంది ఉన్నారు, ఎన్ని కిలోమీటర్స్ రోడ్ స్వీపింగ్ చేయాలి, డ్రైన్ డీసిల్టేషన్ ఏం చేయాలి, మనకి డంపింగ్ యార్డ్ ఉందా లేదా, ఇవి పారామీటర్స్ ఒక మున్సిపాలిటీలో శానిటేషన్ రివ్యూ చేసుకునే పారామీటర్స్. దాని తర్వాత మనం నెక్స్ట్ వచ్చాం, ఒక మున్సిపాలిటీ ఓడిఎఫ్ అయిందా లేదా, అంటే ఓపెన్ డెఫికేషన్ ఫ్రీ అయిందా లేదా, ఎన్ని శానిటరీ కాంప్లెక్స్లు కన్స్ట్రక్ట్ చేసాము, ఇండివిజువల్ టాయిలెట్స్ ఎన్ని ఇచ్చాము, తర్వాత స్వీపింగ్ మెషిన్స్ ఎన్ని కొన్నాము, డంపింగ్ యార్డ్లో వర్క్ స్టార్ట్ అయిందా, వర్క్ అంటే డంపింగ్ అనేది స్టార్ట్ అయిందా. ఆ తర్వాత నెక్స్ట్ స్టేజ్కి వచ్చాం, అక్కడ సిస్టమ్స్ని మనం పెట్టుకోవడం జరిగింది.
రోడ్ స్వీపింగ్ చేసేటప్పుడు స్వీపింగ్ మిషన్స్ వాడడం, అలాగే మనకి హండ్రెడ్ పర్సెంట్ ఓడిఎఫ్ చేసుకోవడం, శానిటరీ కాంప్లెక్సెస్కి సర్వీస్ ప్రొవైడర్స్ ఇప్పుడు మనకి ఎవరైతే సులభ అని ఇలా ఉన్నారో వాళ్ళని పెట్టడం, ఎక్కడైతే మనకి ఎకనామికల్లీ వీకర్ సెక్షన్స్ ఉన్నారో వాళ్ళకి కావాల్సిన టాయిలెట్స్ కమ్యూనిటీ టాయిలెట్ కాంప్లెక్స్గా కన్స్ట్రక్ట్ చేయడం, liquid waste management, solid waste management అవన్నీ చేసుకోవడం జరిగింది. ఈ యాక్టివిటీస్ చాలా ఉధృతంగా మనం స్వచ్ఛ భారత్లో చేసాం. అదే అదే సిస్టమ్స్ని ఇంప్రూవ్ చేసుకుంటూ ఆ సిస్టమ్సే మన స్వచ్ఛ సర్వేక్షణ్ ర్యాంకింగ్లో కూడా పెట్టడం జరిగింది. ఇప్పుడు రాజమండ్రికి మనకి నైన్టీన్త్ ర్యాంక్ వచ్చింది, అదర్వైజ్ స్టేట్లో సెకండ్ ర్యాంక్ వచ్చింది. We are a promising good sanitation సిటీగా మనం ఎదుగుతున్నాము అంటే దాని వెనకున్న పారామీటర్స్ ఇవి. ఒకటి, we are O D F, open defecation free city. Solid waste management start అయింది, లెగసీ వేస్ట్ మేనేజ్మెంట్ కూడా స్టార్ట్ అయింది, సిఎన్డి వేస్ట్ మేనేజ్మెంట్ కూడా మనం స్టార్ట్ చేసాము. Liquid waste management is active. మన ఏదైతే సీవేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్స్ ఉన్నాయో అది. కమ్యూనిటీ పార్టిసిపేషన్ ప్రోగ్రెసివ్గా ఉంది. బల్క్ జనరేటర్స్ ఎవరైతే ఉన్నారో ఓన్గా వాళ్ళు వేస్ట్ మేనేజ్మెంట్ ప్లాంట్స్ పెట్టుకున్నారు. ఇండివిజువల్గా కంపోస్టింగ్ జరుగుతుంది. Green waste and wet wet waste అలానే డ్రై వేస్ట్ రెండు కూడా మనం సెగ్రిగేట్ చేస్తున్నాం. రిక్లమేషన్ జరుగుతుంది and processing, dry waste processing కూడా మనం చేస్తున్నాము. ఈ ఈ పారామీటర్స్ని అబ్జర్వ్ చేసి మనకి ఒక ర్యాంకింగ్ ఇవ్వడం జరిగింది. కానీ ఈ ర్యాంకింగ్ ఇంకా ఫర్దర్గా మెరుగుపరచాలన్నా ఏవైతే ఈ సిస్టమ్స్ మనం ఎస్టాబ్లిష్ చేసుకున్నామో అది కంటిన్యూ అవ్వాలన్నా ఒకటి చాలా అత్యవసరం, that is Jan Andolan, community participation. మనం ఇప్పుడు చూసుకుంటే మా డ్రైన్ క్లీన్ చేయడానికి డ్రైన్ క్లీనర్ రాలేదు, మా రోడ్డు క్లీన్ చేయడానికి మా స్వీపింగ్ రోజు చేసే స్వీపర్ రాలేదు, లేకపోతే మా వార్డు చాలా బాగుంది అంటే మా శానిటేషన్ స్టాఫ్ బాగా పనిచేస్తున్నారు అనే రోజులు అయిపోయాయి. ఇంతకుముందు మన ఎమ్మెల్సీ గారు మాట్లాడుతూ జపాన్ కన్నా మన ఎకనామిక్ పారామీటర్స్లో మనం బాగున్నాము, Indian economy has crossed Japan economy అంటున్నారు. At the same time శానిటేషన్లో మనం ఎక్కడున్నాము అని మనల్ని చూసుకోమని గుర్తించడం జరిగింది. మీరు ఎక్కడైనా వెస్ట్రన్ కంట్రీస్లో చూస్తే రోడ్స్ క్లీన్ చేయడానికి మన దగ్గర ఉన్నట్టుగా స్వీపర్స్ అక్కడ ఉండరు.
అక్కడ వాళ్ళ రోడ్ క్లీన్ చేయడానికి ఏదైతే మనకి snow and ice falling days ఉంటాయో అది క్లీన్ చేయడానికి వాళ్ళు ఉంటారు. లిట్టర్ క్లీన్ చేయడానికి ఉండరు. అంటే అక్కడ రోడ్డు మీద ఎవరు కూడా లిట్టరింగ్ చేయరు, అంటే చెత్త వేయరు. అలాగే డ్రైన్ క్లీనింగ్ కూడా ఉండదు. మన డ్రైన్లో ఎక్కడ చూసినా plastic, used materials, beds, pillows, books ఏంటి ఏదైనా దొరుకుతుంది మన మన డ్రైన్లో. కానీ అక్కడ మాత్రం మీరు ఆ డ్రైన్స్లో ఫిష్, ఆల్గే ఇవన్నీ కనిపిస్తూ ఉంటాయి. అలాగే అక్కడ కూడా డ్రైన్ క్లీనర్స్ ఎవరు కూడా ఉండరు. ఇప్పుడు మనకి స్వచ్ఛత కార్యక్రమం ద్వారా ప్రధానమంత్రి గారు కానీ, అలానే స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమం ద్వారా మన ముఖ్యమంత్రి గారు కానీ చెప్పాలనుకున్నది ఏంటి అంటే, స్వచ్ఛత is our life style.
వేదిక మీద ఉన్న పెద్దల్ని, అదేవిధంగా మున్సిపల్ కార్మికుల్ని, అలానే సిబ్బందిని హృదయపూర్వకంగా రాష్ట్రంలో రెండో స్థానం, దేశంలో పంతొమ్మిదవ స్థానం వచ్చినందుకు హృదయపూర్వకంగా మీ అందరికీ కూడా ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. ప్రధానంగా పరిపాలించేటువంటి నాయకుల్లో ఎప్పుడూ కూడా ఒక స్పిరిట్ అనేది ఉండాలి, ఒక కమిట్మెంట్ ఉండాలి, ఒక ఆలోచన ధార, ఆలోచన విధానం ఉండాలి. దీనిలో మనం గమనించినట్లయితే వాజ్పేయి గారు తొంభై ఎనిమిది రెండు వేల నాలుగు వరకు అధికారంలో ఉన్నారు. వారు దేశంలో ఒక కమిషన్ ఏర్పాటు చేశారు. దేశంలో ఆనాటికి ఎస్సీ ఎస్టీ కమిషన్ ఉండేది. కానీ దేశంలో వారు ఒక కమిషన్ ఏర్పాటు చేశారు, దాని పేరు కర్మచారి కమిషన్. భారతదేశంలో గాంధీ గారు సబర్మతి ఆశ్రమంలో నెహ్రూ గారి చేత మలమూత్రాన్ని ఎత్తించేటువంటి కార్యక్రమాన్ని స్వతంత్రం రాకముందు వారి చేత చేయించారు. అంటే భారతదేశంలో ఎప్పటికైనా పారిశుద్ధ్య కార్మికులు వారి చేతితో మనం మలమూత్రాలు ఎత్తకూడదు అనేది గాంధీ గారి యొక్క లక్ష్యం. అలాంటి దాన్ని వాజ్పేయి గారు వచ్చిన తర్వాత ఈ కర్మచారి కమిషన్ అనే దాన్ని ఏర్పాటు చేసి ఈ కార్మికులకి అందరూ కూడా ఈ కమిషన్ ఏర్పాటు చేయడమే కాదు, దాని కాన్స్టిట్యూషనల్ పవర్స్ ఇచ్చి అందరికీ సెప్టిక్ ట్యాంకులు క్లీన్ చేయబడును అనేటువంటి వెహికల్స్ని అప్పటి వరకు దేశంలో మలమూత్రాలు మన సెప్టిక్ ట్యాంకులు నిండిపోతే వాటిని తోడి బయటికి తీయడం, రాత్రి పన్నెండు గంటల తర్వాత రావడం, ఒక డబ్బాతో తోడటం, వాటిని బయట పారిపోయడం. అలాంటిది ఆయన తీసుకున్న నిర్ణయం తర్వాత సెప్టిక్ ట్యాంక్ అంటే ఒక పదిహేను నిమిషాల్లో ట్యాంక్ని వెంటనే క్లీన్ చేసే విధంగా ఐదు లక్షల రూపాయలు వాడు ఐదు లక్షల రూపాయలు శాంక్షన్ చేయడం, దానికి రెండు లక్షల యాభై వేలు ఆనాడు సబ్సిడీ ఇవ్వడం, రెండు లక్షల యాభై వేలు డైరెక్ట్గా కర్మచారి కమిషనే లోన్ ఇవ్వడం. అంటే ఒక పెద్దలు వాజ్పేయి గారు సమాజంలో అట్టడుగునున్నటువంటి ఒక వర్గం ఎవరైతే కర్మచారి కార్మికులు ఉంటారో వారి చేత మలమూత్రాలు చేతితో ఎత్తించడానికి అవకాశం లేని పరిస్థితిని క్రియేట్ చేసినటువంటి ధన్యులు శ్రీ వాజ్పేయి గారు. అలాంటి వాతావరణంలో మనం ఈవేళ చూస్తున్నాము, అనేక చోట్ల సెప్టిక్ ట్యాంకులు క్లీన్ చేయబడినని టెలిఫోన్ నెంబర్స్ వేసేటువంటి పరిస్థితి. ఇప్పటికీ ఆ స్కీమ్ కొనసాగుతుంది. ఇప్పటికీ ఆ కమిషన్ చైర్మన్ మన దేశంలో ఉన్నారు. అదేవిధంగా మోడీ గారు వచ్చిన తర్వాత ఈ స్వచ్ఛ భారత్ అనేటువంటి స్వచ్ఛ సర్వేక్షణ అనేటువంటి కార్యక్రమాలు వారు తీసుకున్నారు. ఈ స్వచ్ఛ భారత్లో నగరాల్లో చాలా పెద్ద కాంపిటేటివ్ సిస్టమ్ని ప్రవేశపెట్టారు. అన్ని నగరాల్ని ఆ యొక్క ఎన్జిఓ, ఒక ఎన్జిఓ దీన్ని సర్వే చేయడం, ప్రతి నగరాన్ని విజిట్ చేయడం, వాళ్ళకు ఉన్నటువంటి పారామీటర్స్ ప్రకారం అన్ని నగరాల్ని కూడా వారు సందర్శించి దీంట్లో పాల్గొని ఈ యొక్క అవార్డ్స్ని వారు ఫైనలైజ్ చేస్తున్నారు.